మన మొక్కలు మన వైద్యం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన ప్రత్యేకమైనటువంటి మొక్క, మన భారతదేశంలో ప్రధానమైనటువంటి మొక్క, ప్రకృతి పరమైనటువంటి షాంపూ మన కుంకుడికాయ. కుంకుడికాయని తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉండరేమో. దాదాపుగా ప్రతి ఊర్లలోనూ కూడా ఈ కుంకుడికాయని అందరూ చూస్తూ ఉంటారు. మరి ఈ కుంకుడికాయలో ఉన్నటువంటి గొప్ప ఔషధ గుణాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మన వైద్య శాస్త్రంలో ఈ యొక్క కుంకుడికాయని అరిష్ట అని సంస్కృతంలో పిలుస్తారు. అలాగే కృష్ణ బీజ అనేటువంటి పేరు కూడా దీనికి ఉంది. అంటే బీజాలు నల్లని రంగులో ఉండటం వల్ల కృష్ణ బీజ అని, అలాగే అరిష్టము అంటే ఏమిటంటే మలినము అని అర్థము. మలినాన్ని తొలగిస్తుంది కాబట్టి దీనికి అరిష్ట అనేటువంటి సంస్కృత నామం ఉంది. మరి ఇటువంటి కుంకుడికాయను ఉపయోగించి ఎటువంటి వ్యాధుల నుంచి మనము తప్పించుకోవాలనేటువంటి విషయాల్ని ఈరోజు మన కార్యక్రమంలో తెలుసుకుందాం. ముందుగా కుంకుడికాయను తీసుకుని మనం సాధారణంగా వారంలో ఒక రెండు రోజులు ప్రత్యేకంగా తలను శుభ్రం చేసుకోవడానికి కుంకుడికాయ పులుసు వేసుకుని తల అంటుకుంటూ ఉంటాం. దీనివల్ల శిరోజాలు చాలా బాగా అందంగా నల్లగా ఎటువంటి జిడ్డు లేకుండా మనకి తయారవుతాయి. మరి న్యాచురల్గా ఉండేటువంటి ఈ షాంపూని మన వాళ్ళు వాడకపోవటం చేత సాధారణంగా అందరికీ కూడా జుట్టు ఊడిపోతుంది. మరి ఇటువంటి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ప్రకృతిలో దేవుడిచ్చినటువంటి ఈ షాంపూని మనం అందరం వాడామనుకోండి, అందరికీ కూడా ఎక్కువగా జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది. మరి కుంకుడికాయని వైద్యపరంగా లోపలికి ఏ విధంగా వాడవచ్చు? సాధారణంగా ఏదైనా విష పదార్థాలు తిన్నప్పుడు వాంతి చేయించాలి. వాంతి చేయించాలనుకునేటప్పుడు ఇవ్వాల్సింది ఏంటంటే కుంకుడికాయ పులుసు కనుక ఇచ్చినట్లయితే ఐదు నిమిషాల్లోనే వాంతి అయిపోతుంది. ఎటువంటి విషమైనా సరే మనకి బయటకు వచ్చేస్తుంది. సాధారణంగా రైతులు డెమాక్రాన్, నువాక్రాన్ లాంటి విష పదార్థాలని సేవన చేశారనుకోండి, ఏదైనా పరిస్థితుల్లో దగ్గరలో ఉన్నటువంటి మంచి విరుగుడు ద్రవ్యము వమనకారి మన కుంకుడికాయ మాత్రమే. మరి ఈ కుంకుడికాయని పార్శ్వ నొప్పులో కూడా వాడుకోవచ్చు. కుంకుడికాయ గంధం తీసి ఆ గంధాన్ని ఎక్కడైతే మనకి నొప్పి వస్తుందో ఆ ప్రాంతంలో కనుక లేపం చేస్తున్నట్లయితే మనకి పార్శ్వ నొప్పి అనేటువంటిది తగ్గుతుంది. మరి ఇటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి కుంకుడికాయ గురించి మనం తెలుసుకున్నాం కదా. మరొక ఎపిసోడ్లో మరొక మొక్క గురించి తెలుసుకుందాం. అంటిల్ then సెలవు, నమస్కారం.